Welcome to Suryakiran real estate. ఈ రోజు మీకోసం చాలా తక్కువ ధరలో అందమైన ఇల్లు అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది furnished ఇల్లు, ఈస్ట్ ఫేస్ గల ఇల్లు అయితే తీసుకొచ్చాను. ఇది ఎక్కడ ఏంటి అనేది పూర్తి వివరాలు చెప్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం వెంటనే మా ఛానల్ అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్. చాలా తక్కువ బడ్జెట్లో వన్ సిఆర్ లోపు ప్రాపర్టీస్ అడిగే వాళ్ళు మా ఛానల్ అయితే కంపల్సరీ ఫాలో చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ మధ్య నేను చాలా తక్కువ బడ్జెట్ ప్రాపర్టీసే పెడుతున్నాను. అన్ని సెవెంటీ ఎయిటీ ల్యాక్స్ ప్రాపర్టీసే పెడుతున్నాను. చూడండి మీరు. ఇది వచ్చేసి one thirty seven square yards గల east face, five years old furnished independent house అయితే తీసుకొచ్చాను. ఇదే హౌస్ చూడండి. సైజ్ కూడా చాలా బాగుంది. సైజు ముప్పై నలభై ఒకటి సైజ్ గల one thirty one one thirty seven square yards గల ఇండిపెండెంట్ హౌస్ అయితే అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ గల ఇండిపెండెంట్ హౌస్. లొకాలిటీ కూడా మంచి లొకాలిటీ. ఎక్కడ ఏంటి అనేది మీకు పూర్తి వివరాలు లాస్ట్లో చెప్తాను. లొకేషన్ అయితే లాస్ట్లో చెప్తాను. ఇది one thirty seven square yards గల east face independent house friends. ఇది బోరు సంపు అన్నీ ఉన్నాయి. ఇవి ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ గల ఇండిపెండెంట్ హౌస్. చుట్టుపక్కల కూడా మీరు కాలనీ చూసారు, వెరీ డెవలప్డ్ కాలనీ. ఇంటి ముందు కూడా మనకి సిమెంట్ రోడ్ ఉంది. చుట్టుపక్కల కూడా అన్ని హౌసెస్ ఉన్నాయి. ఇలాంటి లొకాలిటీలో ఈ హౌస్ అయితే తీసుకొచ్చాను. చాలా తక్కువ బడ్జెట్ ఫ్రెండ్స్. ఇది చూడండి, సైజ్ కూడా మంచి సైజు ఉంది. Thirty into forty one size గల one thirty seven square yards గల east face independent house friends. ఇది furnished కూడా ఉంది, వుడ్ వర్క్ ఉంది. చూడండి, ఇది వాష్ ఏరియా. ఇది పర్ఫెక్ట్ వాస్తు ప్రకారంగా అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. చుట్టుపక్కల లొకాలిటీ కూడా వెరీ డెవలప్డ్ లొకాలిటీ. రెంట్కి ఇస్తే కూడా మనకి టెన్ థౌసండ్ రెంట్ వచ్చే ప్రాపర్టీ ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది బోరు సంపు సెట్ బ్యాక్స్ అయితే అన్ని ఇవ్వడం జరిగింది మనకి. ఎలా ఉంది ఏంటనేది మీకు పూర్తిగా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది తక్కువ బడ్జెట్. ఇది ఇది కింద వచ్చేసి మంచి మార్బల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. పైన fall ceiling, fall ceiling lights ఇట్లా అన్నీ ఉన్నాయి చూడండి మనకి. ఇది ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది చూడండి, నార్త్ ఈస్ట్ రెండు వైపులా మనకి డోర్స్ ఉన్నాయి. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. చూడండి, చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. హౌస్ అయితే మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. అన్ని చుట్టుపక్కల కూడా హౌసెస్ ఉన్నాయి. చూడండి, ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి నాగారానికి దగ్గరలో రాంపల్లిలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఈసీఎల్ నుంచి రావచ్చు అండ్ మనం ఉప్పల్లు, చర్లపల్లి, చెంగిచెర్ల నుంచి కూడా రావడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఇక్కడ నుంచి మన చర్లపల్లి రైల్వే స్టేషన్ ఎగ్జాక్ట్ గా three to four kilometer distance లో ఉంటుంది. నాగారం కూడా మనకి ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇక్కడ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్ లోనే మనకి ఈసీఎల్ కి చేరుకోవచ్చు. సికింద్రాబాద్ కి అయితే థర్టీ ఫైవ్ మినిట్స్ లో చేరుకోవచ్చు ఇక్కడ నుంచి. ఇది రాంపల్లి లొకేషన్ లో ఉంది. గట్కేసర్కి అయితే మనం టెన్ మినిట్స్ లో చేరుకోవడానికి అవకాశం ఉంది. వరంగల్ హైవే ఔటర్ రింగ్ రోడ్ కి అయితే జస్ట్ ఫైవ్ మినిట్స్ డ్రైవ్ లోనే ఔటర్ రింగ్ రోడ్ కి అయితే చేరుకోవచ్చు ఇక్కడ నుంచి. మంచి లొకాలిటీ, ఇదంతా వెరీ డెవలప్డ్ లొకాలిటీ. ఊర్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కాలనీ, మంచి కాలనీ ఇది. ఈ కాలనీలోనే one thirty seven square yards గల ఈస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్ కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ గల ఇండిపెండెంట్ హౌస్ సేల్ కి వచ్చింది. దీని ప్రైస్ మనకి సిక్స్టీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది చాలా తక్కువ ప్రైస్ అయితే కోట్ చేస్తున్నారు. ఇప్పుడున్న టైంలో మార్కెట్ ధరలో మార్కెట్ రేట్ తగ్గట్టు వీళ్ళు సిక్స్టీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారు. కిచెన్ చూడండి, కిచెన్ లో కూడా మంచి వుడ్ వర్క్ ఉంది. చాలా నీట్ గా చాలా బాగా చేయించడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఓనర్ దగ్గరుండి చేయించుకోవడం అయితే జరిగింది. ఇది వచ్చేసి వుడ్ వర్క్ అయితే ఇది డైనింగ్ ఏరియా. మనకి బోరు, సంపు, మున్సిపల్ వాటర్, పూజ రూము అన్నీ ఉన్నాయి ఇందులో వచ్చేసి. Two B H K independent house friends. ఇది ఇండిపెండెంట్ హౌస్ furnished. దీని ప్రైస్ వచ్చి సిక్స్టీ నైన్ ల్యాక్స్ మాత్రమే ఫ్రెండ్స్. ఇది స్లైట్లీ నెగోషియేట్ కూడా ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం తక్కువ ధరలో. ఇలా అలా కూడా కాల్ చేయొచ్చు. ప్రమోషన్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది master bedroom, fall ceiling, fall ceiling lights, attached washroom అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, ఇప్పుడు మళ్ళా మనము మెయిన్ సిట్టింగ్ హాల్లోకి వచ్చేసాము. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది one thirty seven square yards గల East face independent house. ఇంటి ముందు వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది సిమెంట్ రోడ్ అయితే వేయడం జరిగింది. చుట్టూ కూడా colony, very developed colony and shops, medical shops, super markets, kirana shops అన్ని కూడా వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటాయి మనకి. ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం చూడండి, పైకి వెళ్తున్నాం. పైన కూడా చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి సిక్స్టీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. చూడండి, చుట్టుపక్కల లొకాలిటీ కూడా వెరీ డెవలప్డ్ లొకాలిటీలో ఈ కాలనీ అయితే ఉంది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you friends.